హాయ్, హలో, అందరికీ నమస్తే, good morning. I'm very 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 happy today. ఎందుకంటే ఒక పొద్దున్న మార్నింగ్ ఒక వీడియో చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత అమ్మయ్య ఎలాంటి రోజు ఒకటి రావాలి అని చెప్పని నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను. నేనే కాదు, చాలామంది కోరుకుంటున్నారు. సో శుభసూచకంగా ఈ వీడియో ఒకటి వచ్చింది అని చెప్పని అనుకున్నాను. ఆ వీడియో ఏంటంటే, సాంబశివరావు గారు అని చెప్పని హిందూ మతం మీద ఎక్కువ ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఏం చేశారు, ఈ మధ్య రెండు పుస్తకాలు రాశారు. ఒకటేమో మనుధర్మ శాస్త్రాన్ని గురించి, ఒకటేమో హిందూ మతంలో ఉన్న దురాచారాల గురించి రాశారు. ఆ పుస్తకాలు చాలామంది తెప్పించుకొని చదివారు, నేను కూడా తెప్పించుకున్నాను. దాంట్లో ఆ రెండు పుస్తకాల్లో కూడా చాలా వేదాలు ఉన్నాయి, తర్వాత పురాణాలు ఉన్నాయి. అన్నిటినీ మెన్షన్ చేస్తూ ఆయన చాలా 2 years కష్టపడి పుస్తకాలు రాశారు. అవి ఈ హిందూ మతోన్మాదులు, నేను హిందువులందరినీ గురించి మాట్లాడట్లేదు, హిందూ మతోన్మాదుల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. హిందువులు చాలా మంచోళ్ళు. హిందూ మతోన్మాదుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేస్తున్నాయి అన్నమాట. అయితే మీకు బ్రీఫ్గా చెప్తున్నాను, ఎక్కువైతే చూడరు కాబట్టి. అది మన భాస్కర్ రాజు గారు ఉన్నారు కదా, భాస్కర్ రాజు గారు తెప్పించుకొని చదివారంట. ఆ చదివి అది పొద్దున్నే నేను ఆయన ఇంటర్వ్యూలో ఆయన వీడియో ఒకటి చేశారు. ఆ వీడియో ఏంటంటే, హిందూ గ్రంథాల గురించి 2 పుస్తకాలు రాశాడు ఒక సాంబశివరావు అని ఆయన. ఆయన ఈ మతంలో ఏమీ లేదని చెప్పి ఆ మతంలోకి వెళ్ళాడు. ఏదో ప్రలోభ పెట్టారు, వెళ్ళారు, ఏదో ఆశించి వెళ్ళాడు ఆయన. సరే వెళితే వెళ్ళాడు. కానీ చిన్నపిల్లోడికి పెన్ను ఇస్తే ఒక కాగితం మీద పిచ్చి గీతలు ఎలా గీస్తారో అలా ఉన్నాయి ఈ రాతలో. శివలింగాన్ని గురించి రాశాడు ఆయన. శివలింగం అంటే ఒక మర్మాంగం అని చెప్పని రాశాడు. అది ఎక్కడ ఉంది గ్రంథాల్లో రుజువు చేయమని చెప్పని ఆయన డిబేట్కి నేను ఆహ్వానిస్తున్నాను. నా డిబేట్కి వచ్చి ఆయన దాన్ని నిరూపించాలి. అది ఎక్కడుందో శివలింగము అనేది అంగము అని చెప్పని ఎక్కడుందని చెప్పని ఆయన రుజువు చేయాలి అని చెప్పి అని అన్నారు. అదొక పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే, హిందూ గ్రంథాలు చదవని వాళ్లే మతాన్ని మారతారు అని చెప్పని ఆయన అన్నారు. సార్ భాస్కర్ రాజు గారు, మీకు దండం, చేతులైతే దండం పెడతాం, మేము కోరుకునేది కూడా అనేది హిందూ గ్రంథాలను అందరూ చదవండి సార్, మీ వాళ్ళతో అందరితో చదివించండి. అదొక ప్రొసీజర్, అదొక మ్యాండేటరీ పెట్టండి. హిందూ గ్రంథాలు చదవాలి అని చెప్పని మీ హిందువులందరికీ మ్యాండేటరీగా అది పెడితే ఆ హిందూ గ్రంథాలు చదివిన వాళ్ళు ఎవ్వరు కూడా హిందూ మతాన్ని అనుసరించరండి. ఎందుకంటే కనీసం ఒక 80% అన్నా ఇదేంటి, ఎలా ఎందుకు ఉంది, ఇది నిజం కాదు కదా అని చెప్పని తెలుసుకుంటారు. ఇక మరీ మా తాత చెప్పాడు, మా ముత్తాత చెప్పాడు, ఆళ్ళ ముత్తాత చెప్పాడు కాబట్టి మేము దీంట్లోనే ఉండాలి, ఇది మాకు జీవనోపాధి కలగజేస్తుంది అని చెప్పని అనుకునే వాళ్ళు తప్ప మిగిలిన ఎవరు కూడా కొంచెం విజ్ఞతగా ఉండేవాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఎవరో గ్రంథాలను చదివిన వాళ్ళు దాన్ని పాటించరు. మేము కోరుకునేది కూడా అదే. కానీ ప్రతి క్రిస్టియన్ బైబిల్ చదువుతాడు. ఇంకోటి చెప్తున్నా, నేను మీ గ్రంథాలను ఈ మధ్యకాలం ఒక 4-5 ఏళ్ల నుంచే చదవటం మొదలుపెట్టాను.
ఎంత నీచంగా ఉంటాయి అంటే అంత నీచంగా ఉంటాయి. అదే మీ వాళ్ళు కూడా హిందువులు కూడా చదువుతున్నారు అనుకోండి, అదేంటి అనేది తెలుస్తుంది. కొంతమంది అన్నా మారుతారు. మా బాధ కూడా అదే. హిందూ మతోన్మాదులు ఈ మతాన్ని గురించి ఇతర మతాల గురించి తిట్టేవాళ్ళు ఆ గ్రంథాలను చదవండి అయ్యా, గ్రంథాలను చదివితే ఏముంది అని చెప్పి తెలుస్తుంది, మీకే తెలుస్తుంది అని చెప్పి మేము అంటున్నాం. ఇది పాయింట్. కాబట్టి ఏదో ప్రలోభ పెడితే మతం మారే రోజులు పోయినాయండి. ఆ రోజుల్లో అంటే ఏదన్నా లేక వెళ్ళారేమో, ఇప్పుడు అందరూ కూడా నిజమైన దేవుడు అని తెలుసుకొని కన్వర్ట్ అవుతున్నారు. ఎవరు బలవంత మార్పులు కూడా చేయట్లే. ఇంకొకటి ఏంటంటే డిబేట్కి రమ్మని చెప్పి ఆయన ఛాలెంజ్ చేశారు. మీకు దండం పెడతా, మీరు వెళ్ళండి, డిబేట్కి వెళ్ళండి. డిబేట్కి వెళ్తే ఆ డిబేట్లో మీరు కూర్చుంటే ఆ లైవ్కి నేను నా సర్కిల్ తరపులో నా కొలీగ్స్ కానీ నా సర్కిల్ కానీ ఒక 100 మంది నా లైవ్ చూడటానికి నేను కూర్చోబెడతానండి. అందరూ హిందువులే, మా వాళ్ళు, నా ఫ్రెండ్స్ అంతా హిందువులే, కూర్చోబెడతా. ఆరోగ్యకరమైన డిబేట్ చేసి అసలు ఏది నిజమో ఏది అబద్ధమో అది తెలుస్తుంది. ఎందుకంటే నేను మిమ్మల్ని ఎప్పుడో ప్రవీణ్ పగడాల గారి డిబేట్లో చూసాము. ఆ లైవ్లో మీరు చాలా చాలా ఫ్రస్ట్రేషన్ అయిపోయి ఆయన అడిగేదానికి చెప్పలేక చాలా ఫ్రస్ట్రేషన్ తోటి వెళ్ళిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు సాంబశివరావు గారు కూడా మీకు చెప్పారు కదా, రండి సార్ మీరు రండి, మీరు నన్ను తప్పు పట్టినా అవమానకరంగా మాట్లాడినా నేనేమి దాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు, మీరు రండి నేను రెడీ అంటున్నారు కదా, దయచేసి వెళ్ళండి సార్, ఆ డిబేట్కి వెళ్ళి కూర్చుంటే మేము కూడా చూస్తాము, నేను ఒక 100 మందిని కూర్చోబెడతా, లైవ్లో కూర్చోబెడతా చూడండి అని చెప్పని నిజ నిజాలు నిగ్గదేల్చండి. హాయిగా ప్రశాంతంగా ఆరోగ్యకరమైన డిబేట్ జరిగించి చాలామంది కనువిప్పగలుగుద్ది. గ్రంథాల్లో ఏమున్నాయి, బైబిల్లో ఏముంది, బూత్ అంటే ఏంటి, దేవాలయం మీద బూతులు ఏంటి, ఇవన్నీ తెలిసి సార్. అందుకని నేను అదే సంతోషకరమైన వార్త అంటే ఇదే అనమాట. ఇలాంటి డిబేట్లు చాలా జరగాలని, మీలాంటి పెద్దలు వెళ్ళి డిబేట్లో కూర్చోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హాయ్ అండి, బాయ్ అండి.